ముంబై ము అంకు మీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ఫ్రాడ్ అంటావు అంతేగా నేను అతని క్యారెక్టర్ గురించి కాదు పెరిగిన కంట్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను చెప్పు అక్కడ అన్ని ఫాస్ట్ లవ్ బ్రేక్అప్ అన్ని అతని మైండ్ మారే లోపై స్వాతితో మ్యారేజ్ ఫిక్స్ చేయండి మ్యారేజ్ ఫిక్స్

తీసుకచ్చా మా పెంచు బాబు రియాక్ట్ ఆడంటే అర్థం ఉంది ఈ గంజిగాడి రియాక్ట్ అయ్యాడు అల్లుగారు మీకో బంపర్ ఆఫర్ మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా ఆవిడ త్రీ అదే

గిఫ్ట్స్ అడగలేదు ఏ అడిగను చూసుకున్నాం పాప ఇది ఆగు చూడు దివ్య నేను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను అప్పుడప్పుడు కనిపించే పిచ్చుకులు ఎప్పుడు కనిపించిన రామచిల్కల మీద నువ్వు ప్రేమ చూపిస్తుంటే నన్ను లవ్ చేస్తే ఇంకెంత ప్రేమిస్తావు అర్థం నీకోసం ఫ్యాక్టరీ ఏంటి నేను నన్ను వదులుకోవడం ప్రతి యదవా అమ్మాయిని పడేయడానికి ఇదే చెప్తాడు నేను నమ్మను అన్ని సర్దుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపో విషయం తెలుసా నువ్వు అంత ఈజీగా పడిపోతే నాకు కూడా పెద్ద కిక్ ఉండదే నువ్వు పడేంత వరకు నీ వెంట పడుతూనే ఉంటా దివ్య హైదరాబాద్ లో ఉందా ఎంతసేపు మొక్కల్ని పిల్లల్ని ప్రేమించడం కాదు కొంచెం మాలవ గురించి కూడా పట్టించుకోవచ్చుగా చిక్కుడు చెట్టు అంత బాడీ పెరిగింది కానీ చింతకాయ బ్రెయిన్ పెరిగిలేదు సార్ మేడంకి మేడం మ్యాటర్ ఏంటంటే ఈ మొక్కలు తుప్పలు నమ్ముకుంటే మీకు ఏమొస్తుంది మేడం మా హాయత్ పూలు కాయలు అదే ఈ ఫారెన్ మొక్కలు నమ్ముకుని అనుకోండి తెల్ల తెల్ల పిల్లకాయలు మీరు ఆగిల్ మీద కాన్సన్ట్రేట్ చేయచ్చుగా నేను ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తేనే నీ ఫ్యాక్టరీ మూతపడింది మళ్ళీ ఇంకోసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇద్దరిని నిర్భయ యాక్ట్ కింద బుక్ చేస్తా అయ్యో బాబోయ్ ఈ మధ్య హీరోలు కూడా పంచజాలోకి లేసేస్తున్నారా గెట్ లాస్ట్ లాస్ట్ ఏంటి నిర్భయ యాక్ట్ సార్ అసలే మన కట్టులు చెట్టాలు చాలా స్ట్రాంగ్ తయారే అక్కడితో ఉన్నప్పటికీ జింక పిల్ల దొరికినట్టు భలే దొరికేవే నువ్వు ఒక పులి ఆ అమ్మాయి ఒక జింక పిల్ల మరి నేను ఎవరంటారా అంటర్నే రేయ్ ఆ అమ్మాయితో నాకు చాలా పని ఉంది మర్యాదగా తుప్పేయండి వేయ్ నేను తెలుసా నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా టన్నులు తినే ముందు ప్రతివాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఇదేరా అయినా ఫోర్ గ్రౌండ్ ఉన్న నన్ను వదిలేసి బ్యాగ్రౌండ్ గురించి మాట్లాడతామేంట్రా పిచ్చనా కొడక అంత పోటీగాడువా నిన్ను వేసేసిన తర్వాతే దాన్ని తీసుకెళ్తా వేస ఏంట్రా రా

వాడు శివారెడ్డి గారు తెలుసు మరి అమ్మాయి ఫ్రెండ్ అంటే వద్దు వదిలే అని మాల్తాడు వీలకపోతే పోలీసులకి ఫోన్ కొడతాడు కానీ కసితో కొడుతున్న వీడిని చూస్తుంటే ఖచ్చితంగా ప్రేమించిన వాడే ఉంటాడు నానా అది కాదు మీకేం మాట్లాడుకో సార్ ఫ్యాక్టరీ కోసం వచ్చి ఫ్యాక్షన్ కూడా లేండి సార్ పైగా అమ్మాయి వేణి కల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది నేను ఇండియా వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు దివ్య కోసం దివ్య చేత మన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టించింది నేనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే తనని ఊరికి తీసుకెళ్లేలా చేసింది నేనే రేపు దానికి కాబోయే నేనే జాగ్రత్తగా మగాడంటే కడుపుతో ఉన్న పెళ్లాన్ని పుట్టింట్లో దిగబెట్టేవాడే కానీ మీలా నట్టింట్లోంచి గెట్టేసేవాడు కాదు ఆపండి మావయా ఇందుకే నేను వెళ్ళిపోయింది ఇంకోసారి మీరు గొడవ పడితే నేను పారిపోను చచ్చిపోతాను వాడితో పెట్టుకుంటే నువ్వు కూడా రైస్ ని జ్యూస్ లాగా తాగాల్సి వస్తుంది వచ్చాడు ఎక్కడ ఉంటాడు తెలుసుకోండి అంటే మీరు ఫారెం నుంచి వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదా కోసమా అసలు ఏం జరిగింది సార్ అది నీకు తెలియాలంటే ముందు మా అమ్మ గురించి నీకు తెలియాలి మా అందరితో సరదాగా నవ్వుతూ ఉన్నా తన మనసు మాత్రం ఇంకా ఎక్కడ ఉందని నా ఎంగేజ్మెంట్ రోజు తెలిసింది ఏమ్మా ఫిలేవా మీరు గేమ్ ఆడితే నేను డబుల్ గేమ్ ఆడాను ఎలా ఉంది నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నానురా నేను చేసిన తప్పు నీ ద్వారా సరి చేద్దామనుకున్నాను నాకు అవకాశం లేకుండా చేశావు ఏంటమ్మా ఎన్ను మాట్లాడేది ఇన్నాళ్ళు మనకెవరూ లేరని అప్పటిని చెప్పానురా చాలా కోల్పోయిన వాళ్ళు బాధపడిన వాళ్ళు ఇంకా కోపంగా ఉన్న వాళ్ళు ప్రాణం కన్నా ఎక్కువ అదే ఊర్లో మా పెద్దకి ఉన్న ఒకే బెస్ట్ ఫ్రెండ్ సాయిరెడ్డి గారు సాయిరెడ్డి గారికి నలుగురు చెల్లెలు తమ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవడానికి తన చెల్లెలని మా అన్నయ్యలు చేసుకోవాలని నన్ను సాయి రెడ్డి గారికి ఇచ్చి చేయాలని నిర్ణయించుకున్నారు నా చదువు పూర్తయిన తర్వాత ఆ ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నారు ఈ లోపు వాళ్ళ పెళ్లిలో జరిగిపోయాయి అప్పటికే నేను మీ నాన్నని ప్రేమించాను ఈ విషయం మా అన్నయ్యలకి చెప్పే ధైర్యం లేక సాయి రెడ్డి గారికి చెప్పాను ఏంట్రా నువ్వు మాట్లాడేది ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు ఇక్కడి దాకా తీసుకొచ్చి ఇప్పుడు కాదంటావండి నువ్వు ఆ రోజు మాటిచ్చావనే కదా